హైదరాబాదులో దొంగతనాలు తెలిసిన వాళ్ళే. సుమిత్ర ఆవిడ పేరు. సుగుణమ్మ గారికి నాలుగేళ్ల నుంచి పరిచయం. అక్క అక్క అని పిలుస్తుందిట. అందుకని ఇంటికి రానిస్తూ ఎప్పుడైనా డబ్బులు అవసరమైనా ఏదైనా తింటానన్నా తాగుతానన్నా అన్నీ దగ్గరుండి చక్కగా ఒక చెల్లెలకి ఎలా చేస్తారో అలా చేశారు సుగుణమ్మ గారు. కానీ ఆ విశ్వాసం సుమిత్ర ఉంచుకోవాలి కదా, ఉంచుకోకపోగా నిన్న రెండున్నరకి ఇంటికి వచ్చిందిట. వచ్చిన తర్వాత కాసేపు మాట్లాడేసి పక్క ఆవిడ ఎవరో బుజ్జి అంటున్నారు, ఆవిడ బుజ్జి క్యారెట్ తెచ్చింది, నేను తిందామనుకున్నాను, ఆ వచ్చిన టైంలో వెళ్ళిపోతున్నానని చెప్పి వెళ్లకుండా సందులో నక్కి కూర్చుని ఈ క్యారేజ్ తీసుకొచ్చిన ఆవిడ ఎవరైతే ఉన్నారో మరి ఆవిడ కూతురో ఫ్రెండో పక్క వాళ్ళు తెలీదు, వాళ్ళు వెళ్ళిపోగానే తను మళ్ళీ ఇంట్లోకి వచ్చేసిందిట. వచ్చేసి ఈ సుగుణమ్మ గారు ఫోన్ చేయటం అయిపోగానే కబుర్లు చెప్పి మాట్లాడుతూ ఈవిడేదో ఫోన్ వచ్చిందని సుగుణమ్మ గారు లేచి ఆ ఫోన్ తీసుకుందామని వెళ్ళేసరికి ఈవిడ ఎవరైతే సుమిత్ర ఉందో స్ప్రే చేద్దాం నోట్లో ఆవిడకి అని చెప్పి లేచేసరికి ఈవిడ వెంటనే మూతి పక్కగా పెట్టేసి పోరాడింది వాళ్ళతో. ఈవిడతో కాక ఇద్దరు మగవాళ్ళని కూడా తీసుకొచ్చిందిట ఈ సుమిత్ర. తీసుకొచ్చి సుగుణమ్మ గారిని బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి అక్కడ ఆవిడని ఇబ్బంది పెట్టి అప్పుడు స్ప్రే చేద్దామని అన్నీ చేశారు. చంపేద్దామని చూసారా, లేకపోతే ఒక మనిషి బ్లాంకెట్ కప్పేసి రగ్గు కప్పేసి ఒంటి మీద వాడు మీద ఎక్కి కూర్చున్నాడు, ఆ అమ్మాయి కాళ్ళ మీద ఎక్కి నుంచున్నారట. సుగుణమ్మ గారి కాళ్ళ మీద ఎక్కి నుంచుంది దున్నపోతులాగా నుంచుని ఒక్కొక్క గొలుసు చోలు అంటే ఆవిడ చెప్పారట, మీకు ఏది కావాలంటే అది ఇచ్చేస్తాను, ముందు నన్ను వదిలిపెట్టండి, ఊపిరాటలేదు, వదిలేసేయండి అని బతిమాలతాను, నీ కాళ్ళు పట్టుకుంటాను, నా పిల్లలకి తల్లి లేదని చేయమాకండి, దయచేసి మీకు దండం పెడతాను అని చెప్పి చెప్పిందిట. చెప్పినా సరే వాళ్ళు వినిపించుకోలే. అయినా కూడా దొంగలకి ఎందుకు అర్థం కావట్లేదండి, ఎలాగైనా పట్టుకుంటారు పోలీసులు, ఎలాగైనా దొరికిపోతామని వీళ్ళకి ఎందుకు తెలియట్లేదు, ఎందుకు చేస్తున్నారు ఎదుటి మనుషుల్ని ఇబ్బంది? ఆవిడ మొహము గొంతు అన్నీ పిసికేసి నొక్కేసి దుండు పెట్టి అదింపెట్టి ఒక మనిషి ఎక్కి కూర్చుని ఒక మనిషి ఎక్కి నుంచుని ఇంత ఇదిగా పది సవర్ల బంగారం పరుసు అక్కడ ఉన్న చీరలు అన్నీ సర్దుకెళ్ళింది. ఎందుకు దాని బతుకు? చీరలు సర్దుకుంటే ఎంత దూరం వెళ్ళగలుగుతుంది అసలు? అర్థం ఉండాలి కదా బుర్రకైనా. మంచి పేరు పోగొట్టుకుంటున్నారే, జైలుకి పోతే ఏం చేస్తావు? చెప్పకూడదు తినాల్సి వస్తుంది. రోడ్డు మీదకి వచ్చిన తర్వాత రేపొద్దున జైలు నుంచి విడుదలైన తర్వాత నువ్వు దొంగ అని ముద్ర పడుతుంది, నీతో ఎవరు మాట్లాడరు, బంధువులు కట్ అవుతారు, నీకెవరు సహాయం చేయరు, తర్వాతైనా అడుక్కు తినాలి నువ్వు. అదేదో ఇలా మంచిగా ఉన్న వాళ్ళకి పెద్ద ఇంటి వాళ్ళకి చక్కగా సహాయంగా ఉండి అమ్మ అమ్మని అక్కని ఎలాగో పిలుస్తున్నావు, అలాంటి వాళ్ళకి గొప్పగా ఉంటే వాళ్ళు ఏదో ఒక రూపాయి సహాయం చేస్తారు కదా. నమ్మకంతో బతకండి దయచేసి, దొంగతనాలతో కాదు. ఎంత దొంగతనం చేసినా, ఏ మర్డర్లు చేసినా, ఎలాంటి మోసాలు చేసినా సీసీ కెమెరాలు ఉంటున్నాయి, ఎక్కడి నుంచైనా పోలీసులు పట్టుకోగలుగుతున్నారు మిమ్మల్ని. ఏ దేశం పారిపోయినా పట్టుకొస్తారు మిమ్మల్ని. అది మీరు అర్థం చేసుకోండి. క్షణకావేశంలో మనుషులను చంపేసినా, క్షణకావేశంలో దొంగతనాలకు వచ్చినా, ఇలా మనిషి మీద ఒంటరి మహిళల మీద దాడి చేసినా, ఏం చేసినా పోలీసులు గ్యారంటీగా పట్టుకుంటారు మిమ్మల్ని. ఆల్రెడీ పట్టుకున్నారు, సొమ్ము దొరికింది, ఎంత దూరం పారిపోలేకపోయావు. ఇప్పుడు నీకేమన్నీ ముద్ర పడుతుంది చెప్పు? నీకు ఎక్కడుంటుంది నీకు జీవితంలో భవిష్యత్తు? ఎక్కడ దొంగతనం జరిగినా, ఇట్లాంటి దొంగతనం జరిగినా పోలీసులు నిన్ను పట్టుకొస్తారు ఫస్ట్. వాళ్ళ చేతుల్లోంచి వాళ్ళు ఏం పోయి పాయిపోవు సుశీల నువ్వు. వాళ్ళు ఎక్కడ సుమిత్ర, నువ్వు ఎక్కడ దొంగతనం జరిగినా ఈ సుమిత్రని పట్టుకొస్తారు. అదే పరిస్థితి. ఇంకోటి ఏంటంటే అంత పెద్ద ఇల్లు డూప్లెక్స్ ఇంట్లో ఒక్క ఆవిడే ఉంటారట. కానీ సేఫ్ అపార్ట్మెంట్లు అంటే అవి కూడా కాదు. ఎందుకంటే హైదరాబాద్లో గుజరాత్ ఫ్యామిలీని ఒకడు పనికి పెట్టుకుంటే ఎంత దారుణంగా చంపి బంగారాలు పట్టుకెళ్ళాడో, అది వన్ గ్రామ్ గోల్డ్ అంత ఇల్లంతా. దానివల్ల ఎక్కువ అనర్థాలు జరుగుతున్నాయి. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కళ్ళు బంగారం మీద, బంగారం కాదు ఇప్పుడు వెండి కూడా మూడు లక్షలు అయిపోయింది. ఏది కనపడ్డా చంపేస్తున్నారు. నా మాట విని చక్కగా ఎవరైనా సరే గుచ్చిన ముత్యాలు వేసుకోండి. హస్బెండ్ లేనప్పుడు పెద్దవాళ్ళుగా ఉంటే పగడాలు కానీ ఏమైనా కానీ గుచ్చుని వేసుకోండి. హస్బెండ్ ఉండి ఒంటరిగా ఎవరన్నా ఉంటున్న ఇంట్లో ఏమన్నా సింపుల్గా ఉన్న నల్లపూసలు వేసుకుంటే మీ ప్రాణాలు దక్కుతాయి. ఎందుకు ఆ పిచ్చ బంగారం పిచ్చి వెండి కోసం ప్రాణాలు పోయి వాడెవడో మీద ఎక్కి కూర్చుని అదెవరో కాళ్ళ మీద నుంచుని ఆ బంగారం మొత్తం తీసుకునేదాకా వాళ్ళు వదిలిపెట్టట్లేదు చెప్పండి. అసలు ఎవరితోనూ మాట్లాడద్దండి. టైం పాస్ అంటే పక్క వాళ్ళ ఎవరిని నమ్ముతారో వాళ్ళే మిమ్మల్ని మోసం చేస్తున్నారు ఈ రోజుల్లో. అక్క అని వరుస కలిపినా అమ్మ అని వరుస కలిపినా ఎవరింట్లో ఉండి వాళ్ళే కూర్చుని ఉండండి. మాట సాయం కావాలి అంటారా, బయట నుంచి బయటే తప్ప ఇళ్లల్లోకి తెచ్చుకుని మాట్లాడి ఆహా ఓహో అని అన్ని రోజులు పోయినాయి తెలుసా. అమెరికాలో ఒక ఫ్యామిలీ చాలా అన్యోన్యంగా ఉండేవారట. వాడు అతను ఉద్యోగం పోగానే ఆ దాంట్లోంచి దీంట్లోకి వెళ్తున్నాను అనుకోకండి, దొంగతనాలు జరిగినప్పుడు మనుషులు మెంటాలిటీలు ఎలా చేస్తారనేది. వాళ్ళకి ఒక వన్ ఇయర్ పాప ఉంటే ఆ పాపని ఎలాగైనా చంపాలి అని చెప్పి అబ్బాయి ప్రయత్నం చేసి చంపేశాడు డబ్బుల కోసం. పైగా అమ్మాయి ఫస్ట్ బర్త్డేకి తనే వాల్ పోస్టర్లు అంటించి తనే కేక్ తీసుకొచ్చి చాలా గ్రాండ్గా చేశాడు. అబ్బా అంత మంచి ఫ్యామిలీ మనకి అమెరికాలో దొరికింది ఏంటా అనుకున్నారట. ఇవాళ అన్నీ మీకు కనువిప్పు కలిగే విధంగా చెప్తున్నాను అనమాట. అనుకుంటే తీరా లాస్ట్కి ఎవరని తెలియంది, ఆ మొగుడు పెళ్ళాలే ఈ పాపని చంపారు అని తెలియదు. ఎవరిని నమ్మే రోజులు కాదు. మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఒక్కరోజు రాత్రి ఒక మనిషిని ఉంచుకునే పరిస్థితి కాదు. ఒక్కరోజు రాత్రి మీరు వెళ్ళి ఇంకో ఇంట్లో పడుకునే పరిస్థితి కాదు. అంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి బయట సమాజంలో, అంత డబ్బు బంగారం కోసం అది. అందుకని ఎవరైనా సరే ఒంటరిగా ఉన్న మహిళలు ముఖ్యంగా, నా పిల్లలు అన్యాయం అయిపోతారు, నేను అన్యాయం అయిపోతాను అంటే పిల్లలు అన్యాయం అయిపోతారు అన్నప్పుడు చక్కగా మంచిగా మంచిగా సెక్యూరిటీ ఉన్న అపార్ట్మెంట్లో పీస్ఫుల్గా ఉంటుంది మీకు, చక్కగా అట్లా ఉండండి హాయిగా. వాచ్మెన్ ఉంటాడు, ఒక బెల్ కొట్టే విధంగా ఉంటుంది కదా అనుకుంటే అవేమీ వాళ్ళు దొంగలు వచ్చినప్పుడు పనిచేసే విధానం ఎక్కడా లేదు.
వాళ్ళు ముసుగులు వేస్తున్నారు, స్ప్రేలు కొడుతున్నారు, చంపేస్తున్నారు, మీదకి కూర్చుంటున్నారు. అక్కడ మనిషి ఎక్కడా తప్పించుకునే పరిస్థితి కాదు. ఆవిడ ఇంకా తెలివైన ఆవిడ, పెద్ద ఆవిడ, కొంచెం గట్టిగా ఉంది కాబట్టి వాళ్ళతో పోరాడగలిగి ఆవిడ. నాకు ఇంకా అర్థం కాని విషయం ఏంటంటే, ఈవిడ డోర్ తీసుకుని వెళ్ళేదాకా కూడా వాళ్ళిద్దరు పారిపోయారు, కానీ అమ్మాయి పారిపోకుండా సోఫా పక్కన కూర్చుంది అని చెప్తున్నారు. అసలు ఆవిడ ఎందుకు పారిపోలేదు? బతుకుంటే నా గురించి చెప్తుంది కదా అని చెప్పి ఈవిడ ఎందుకు ఏం చేయకుండా ఉంది? అసలు వాళ్ళు దేనికోసం వచ్చారు? అసలు ఇన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు అన్నమాట. అదృష్టం ఏంటంటే ఆవిడ బతికి సేఫ్గా ఉన్నారు. లేదంటే ఇలాంటి వన్ గ్రామ్ గోల్డ్ కానీ బంగారాలు కానీ వేసుకుని పెద్దవాళ్ళు ఇళ్లలో కూర్చుంటే మాత్రం మీకు జరిగే రోజులు కాదు. నిన్న రాత్రి మాడపడుచు కూడా ఫోన్ చేసి, ఆ వదిన ఒక్కళ్ళమే ఉంటుంటే ఏంటి దొంగల భయం ఎక్కువైపోతుంది, పెద్దవాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి చిలకలూడు బంగారం బందర్లో బాగా, మాది బందరే కాబట్టి అలాంటి బంగారాలు ఏమైనా దొరికితే తీగతో చుట్టించేసి వేసేస్తే పోతుంది, పెద్దవాళ్ళు ఎవరన్నా ఇళ్లలో ఉంటే కనుక ఏమంటావు నువ్వు, నువ్వు వీడియోలు అన్నీ చెప్తావు కదా అని. ఏ బంగారమైనా వాళ్ళకి చిలకలపూడి బంగారమా, బందరు బంగారమా, లేకపోతే హైదరాబాదు కోటిలో కొన్న బంగారమా వాడికి ఏం అక్కర్లా. ముందు మనిషి మెడకాయ కోసేయాలి, ఆ బంగారం తీసుకోవాలి, అంతే వాడి వాడు వచ్చే కాన్సెప్ట్ అది. నువ్వు బాగా రిచ్గా ఇంట్లో కూర్చుని చిలకలపూడి బంగారం అంటే లాయక్ గోపు మీద కొడతాడు, ఎందుకే నువ్వు బంగారం వేసుకోకుండా కూర్చున్నావు అని. అందుకని ఈ రోజుల్లో బంగారము వెండి వల్ల మనకి ప్రాణాలకి హాని. ఇదివరకు రోజుల్లో ఎంత కోటీశ్వరులైనా నేల మీద నిలబడేవాడు, అరుగు మీద కూర్చునేవాళ్ళు, అందరిలాగా సామాన్యమైన ఇల్లు కట్టుకునేవాళ్ళు. సామాన్యంగా తరతరాలు, వంద తరాలు అంటే ఐదు తరాలు, ఐదు తరాలు వాళ్ళు ఒకే ఇంట్లో నివసించే విధంగా ఉండేది. ఒకే రకం ఫర్నిచర్ వాడుతూ ఉండేవాళ్ళు. ఎప్పటిలాగా సంవత్సరం అయిపోగానే ఇంకో ఫర్నిచరు, ఇంకో సంవత్సరం అయిపోగానే ఇంకో రకం ఆర్భాటాలు, హంగులు, ఓ చూపించుకోవడాలు ఇవన్నీ ఏం ఉండేవి కాదండి. ఎంత మనం పబ్లిక్లో చూపిస్తున్నామో అంతకంతా మనము డేంజర్లోకి వెళ్తున్నామని అర్థం చేసుకోవాలి. ఎప్పుడైనా సరే నేల మీద నిలబడి నార్మల్గా ఉండండి. కొంతమంది చూడండి, అప్పులు చేసినా సరే ఓ దర్జాగా రోజుకొక పట్టుచీర కట్టేయాలి, రోజుకొక నగేసేసుకోవాలి, ఏ ఏదో చేసేయాలనుకుంటుంటారు. ఇవన్నీ మీరు ఎవరో ఒకరి కళ్ళల్లో పడుతూ ఉంటారు. పది మందిలో అసలు మనల్ని గుర్తించకుండా సామాన్యంగా వెళ్ళిపోండి మీరు, ఎవరు మనల్ని గుర్తించరు, మన జోలికి ఎవడు రాడు. అయ్యి ఎందుకురా బాబు పోతూ పోతూ వీళ్ళకి ఒక పది రూపాయలు ఇచ్చిపోదాం, మరి ఇంత లేని వాళ్ళుగా ఉన్నారు ఏంటి అనుకోవాలి జనం. వచ్చిన దొంగవాడికి కూడా మన ఇల్లు చూస్తే ఇచ్చి ఎందుకులేరా పాపం వీళ్ళు ఏదో ఏం ఫర్నిచర్ మార్చలేదు, వీడికే ఒక వెయ్యి రూపాయలు ఐదు వేలు ఇస్తే నెల సరుకులకు వస్తాయని చెప్పి దొంగవాడు కూడా మనం చూసి జాలిపడే విధంగా ఉండాలి. అంతేగాని ఏదో నువ్వు మనశ్శాంతి లేకుండా సోఫాలు కొనుక్కుని అదే సోఫాలో నిన్ను కూర్చోబెట్టి గొంతు పిసికి నీ ఇంట్లోనే నిన్ను చిత్రవత చేస్తుంటే ఏం చేయాలి చెప్పండి? ఇదంతా నీ ఇంట్లో, నీ ఇల్లు, నీ ఫర్నిచరు, నీ ఇంట్లో వేసుకున్న వస్తువులు, నువ్వు ఒంటరి మహిళ, నీ మెడలో ఉన్న గొలుసులు, ఇవన్నీ చూసి ఆర్భాటాలు చూసి జనాలు వస్తున్నారు. అందుకని ఒంటరి మహిళలు కానీ ఒంటరిగా ఉన్నవాళ్ళు కానీ ఎవరైనా కానీ బాగా జాగ్రత్తగా ఉండాలి. అయిన వాళ్ళని అస్సలు నమ్మద్దు. ఓకేనా?